Hi everyone, welcome to my channel. So episode అంతా కూడా మనం ఇన్సూరెన్స్ సెక్టార్ గురించి రెండు అప్డేట్స్ కోసం చేస్తున్నామండి. ఫస్ట్ అప్డేట్ ఏంటంటే ఈఐఏ అకౌంట్. ఈఐఏ అకౌంట్ అంటే Electronic insurance account అండి. సో ఇప్పుడు మనకి ఏ పాలసీస్ కొత్తగా అంటే ఏప్రిల్ ఫస్ట్ నుంచి కొత్తగా ఇష్యూ చేస్తూ ఉంటే మీకు ఫిజికల్ డాక్యుమెంట్ అనేది మనకి ఇంకా రాదండి. అన్నీ కూడా Electronic ఫామ్లోనే మీకు ఇన్సూరెన్స్ పాలసీ డాక్యుమెంట్స్ అన్నీ వస్తాయి. సో ఇదంతా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో చాలామంది అప్పుడే మమ్మల్ని అడుగుతున్నారు, మేడం మేము హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నాం, ఆ ఇన్సూరెన్స్ తీసుకున్నాం, మాకు ఇంకా పాలసీ డాక్యుమెంట్లు అవి రావట్లేదంటే రావండి. అంతా కూడా ఈఐఏ అకౌంట్లోకే మీకు డిజిటల్ ఫార్మాట్లోకే మీకు ఇంకొస్తాయి. So now the question comes, మరి ఎగ్జిస్టింగ్ డాక్యుమెంట్స్ ఏం చేయాలి అంటే ఎగ్జిస్టింగ్ డాక్యుమెంట్స్ని కూడా మనము ఈ ఈఐఏ అకౌంట్లోని మనము డిజిటలైజ్ చేసుకొని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చండి. That is completely free of cost. So మీరు కావాలి అనుకుంటే ఈఐఏ అకౌంట్ త్రూ క్యాంప్స్ అని ఆన్లైన్లో అనేది మీరు కానీ సెర్చ్ చేసినట్లయితే మీకు వెబ్సైట్స్ కనిపిస్తాయి. క్యాంప్స్ అండ్ సిడిఏ కొన్ని ఎన్డిఎంఎల్ ఇలాంటి కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయండి. వాటి ద్వారా మీరు ఈఐఏ అకౌంట్ని ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు. సో కొన్ని డీటెయిల్స్ లైక్ మనం షేర్స్ అట్లనే చేస్తాం కదండి. లైక్ షేర్స్ ఎలా ఫస్ట్ మనకి ఫిజికల్గా కాంట్రాక్ట్ నోట్స్ వచ్చేవండి. మనం ఏమైనా షేర్స్ బై చేస్తే ఫిజికల్ కాపీస్ వచ్చేవి. ఇప్పుడైతే మొత్తం షేర్స్ అన్నీ కూడా డీమెటీరియలైజ్ అయిపోయాయి. అన్నీ కూడా మనం షేర్స్ అన్నీ కూడా డీమ్యాట్లోనే Electronic ఫామ్లోనే షేర్స్ అన్నీ కూడా మనం హోల్డ్ చేస్తున్నాం. సో ఫ్యూచర్లో కూడా ఇప్పుడు ఇన్సూరెన్స్ పాలసీస్ అన్నీ కూడా మనం Electronic ఫామ్లోనే హోల్డ్ చేయాల్సి ఉంటుందండి. So that is effective from April first నుంచి మనకి ఇది ఎఫెక్టివ్లోకి వస్తుంది. సో మీరు కూడా ఇది మీరు అప్డేట్ తీసుకుంటూ ఈఐఏ అకౌంట్ ఒకటి ఓపెన్ చేసుకొని మీ కొత్త పాలసీస్ అంటే మనకి చాలా పాలసీస్ ఉంటాయండి. అంటే life insurance policies like endowment policies, money back retirement policies, term policies, ఆ తర్వాత మనకి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీస్ ఉంటాయి, తర్వాత car insurance, general insurance policies ఉంటాయి. అన్నిటినీ మనము ఒకే దగ్గర కన్సాలిడేట్ చేసుకొని ఇంట్లో కూడా చాలామంది మన ఫ్యామిలీ మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరికీ సంబంధించిన పాలసీస్ వాళ్ళకు కూడా కావాలి అనుకుంటే పా పాలసీస్ని మనం వాళ్ళకు కూడా అకౌంట్ అనేది ఒకటి ఓపెన్ చేయొచ్చు. సో అన్నీ మీకున్న పాలసీస్ని అన్నింటినీ కూడా కన్సాలిడేట్ చేసి ఒకే దగ్గర పెట్టుకుంటే మంచిదండి. సో ఇది ఎందుకు చేస్తున్నారంటే for the I R D A policy holder protection కోసమే చేస్తుందండి. ఎందుకంటే ఇన్సూరెన్స్ అనేది లాంగ్ టర్మ్ కమిట్మెంట్. సో ఒక్కొక్క policy fifteen years twenty years టర్మ్తో వస్తుంది. సో ఈలోపు ఈ పర్టికులర్ టైంలో ఈ ప్రాసెస్లో ఈ పాలసీ డాక్యుమెంట్ ఏదైనా మనకి మిస్ప్లేస్ అయినా, మీరు ట్రాన్స్ఫర్ అవుతున్నా, మీరు హౌస్ షిఫ్ట్ అవుతున్నా, లేదు అంటే ఏదైనా యాక్సిడెంట్ అయినా ఈ పాలసీస్ ఏమైనా ఫైర్ యాక్సిడెంట్స్ అయినప్పుడు ఈ పాలసీ డాక్యుమెంట్స్ ఏమైనా మనకి స్పాయిల్ అయ్యాయంటే again again that would be a problem. So ఇది లేకుండా మనం అన్నీ కూడా డిజిటల్ ఫార్మాట్లో మనం మెయింటైన్ చేస్తే చాలా ఈజీగా ఉంటుందండి. ప్రాసెస్ కూడా చాలా easy and free of cost. మీరు ఈఐఏ అకౌంట్ని ఒకటి ఓపెన్ చేసుకోవాలంటే జస్ట్ లైక్ మన డీమ్యాట్ అకౌంట్ ఎలా ఓపెన్ చేసుకున్నామో పాన్, ఆధార్, బ్యాంక్ స్టేట్మెంట్స్ ఇలా అడిగిన డీటెయిల్స్ అన్నీ ఇవ్వగానే మనకి ఈఐఏ అకౌంట్ ఒక పాస్వర్డ్ ఒక లాగిన్తో ఓపెన్ అయిపోతుందండి. ఆ తర్వాత ఎగ్జిస్టింగ్ పాలసీ డీటెయిల్స్ కూడా ఇస్తూ వాటిని మనము ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చండి. ఎప్పుడైతే ఈ ఎగ్జిస్టింగ్ డాక్యుమెంట్ అనేది ఈఐఏ అకౌంట్లోకి వెళ్ళిపోయిందో, సో ఇమీడియట్గా ఈ ఒరిజినల్ డాక్యుమెంట్ ఏదైతే ఉందో అది ఇన్వాలిడ్ అయిపోతుంది. సో ఈ ట్రాన్స్ఫర్ అంతా కూడా మీకు సెవెన్ డేస్ టెన్ డేస్లోనే మీకు ట్రాన్స్ఫర్ అనేది అయిపోతుంది. So this is first update on insurance sector. And ఇంకొక అప్డేట్ ఏంటంటే సరెండర్ వాల్యూ ఛార్జెస్ గురించి చాలాసార్లు ఐఆర్డిఏకి లేకపోతే ఇన్సూరెన్స్ కంపెనీస్ అంటే తగ్గించమని ఇన్సూరెన్స్ కంపెనీస్ని. సరెండర్ ఛార్జెస్ అంటే ఏంటంటే మన మెచ్యూరిటీ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటే మీరు ఫైవ్ ఇయర్స్లోనే డిస్కంటిన్యూ చేస్తే మీరు ఆల్మోస్ట్ ఫైవ్ ల్యాక్స్ కడితే సరెండర్ ఛార్జెస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయనుకోండి, మీరు కట్టిన ఫైవ్ ల్యాక్స్కి మీకు టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండే వస్తుంది. సో ఇవి కొంచెం తగ్గించాలి అని అన్నారు. But there is no relief for policy holders అండి. మీకు ఇన్ ఇన్సూరెన్స్లో మీరు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ మీరు కంటిన్యూ అయితేనే ఈ పాలసీస్ తీసుకోండి. Without consulting financial planner, without taking consideration what exactly you require, ఇవేమీ తెలుసుకోకుండా జస్ట్ మీరు పాలసీస్ తీసుకొని ఒక three years four years pay చేసి మీరు దాన్ని డిస్కంటిన్యూ చేయాలంటే మీరు కట్టిన ఏ అమౌంట్ పూర్తిగా తిరిగి రాదండి. Maybe thirty forty fifty percent almost sixty percent కూడా మీకు మీరు కట్టిన అమౌంట్లో మీకు తిరిగి రాదు. So remember that. So surrender charges అయితే చాలా హైయెస్ట్గానే ఉన్నాయి, దాంట్లో మీకు ఎటువంటి రిలీఫ్ లేదు. సో మీరు ఇన్సూరెన్స్ పాలసీస్ తీసుకునేటప్పుడే అవి ఎండోన్మెంట్ పాలసీస్ అయినా లేకపోతే సేవింగ్ పాలసీస్ అయినా యూలిప్స్ అయినా రిటైర్మెంట్ ప్లాన్స్ అయినా సరే మీరు ఒక్కసారి ఫైనాన్షియల్ ప్లానర్ని కన్సల్ట్ చేసి తీసుకోండి. Otherwise you have to lose lot of money on buying and continuing with the policies which you don't require. Thank you so much for watching and stay tuned with our channel.